శ్రీనివాస్ 21 ఏళ్ల యువకుడు. అతను కాలేజీ పూర్తి చేసి ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. తను మంచి రెజ్యూమ్ తయారు చేసి చాలా కంపెనీలకు అప్లై చేశాడు. కాని ఎక్కడి నుంచి ఫోన్ కాల్స్ రావడం లేదు. ఎవరూ స్పందించడం లేదు. అతని స్నేహితులు ఉద్యోగం సంపాదిస్తున్నప్పుడు శ్రీనివాస్ మరింత నిరాశ చెందాడు. ఒకరోజు అతను తన స్నేహితుడు రమేష్ను కలిశాడు. రమేష్ కొత్తగా మంచి జీతంతో ఉద్యోగం సంపాదించాడు. కాఫీ తాగుతూ రమేష్ అడిగాడు, ఏమైంది శ్రీనివాస్? శ్రీనివాస్ బాధగా అన్నాడు, నేను చాలా కంపెనీలకు అప్లై చేశాను, కానీ ఎక్కడి నుంచి ఫోన్ రావడం లేదు. నా తప్పేమిటో అర్థం కావడం లేదు. రమేష్ చిరునవ్వుతో చెప్పాడు, నాకు ఇదే అనుభవం. కాని నేను ఒక కెరీర్ గ్రోత్ మెంటర్ సహాయం తీసుకున్నాను. దాంతో నా జీవితమే మారిపోయింది. శ్రీనివాస్ ఆశ్చర్యపోతూ, కెరీర్ గ్రోత్ మెంటర్ అంటే అని అడిగాడు. రమేష్ చెప్పాడు, అతను నన్ను గైడ్ చేశాడు. నా రెజ్యూమ్ మెరుగుపరిచాడు. ఇంటర్వ్యూలకు సరైన ప్రిపరేషన్ నేర్పించాడు. సరైన కంపెనీలను ఎంపిక చేయడం ఎలా అనేది వివరంగా చెప్పాడు. ఉద్యోగానికి అప్లై చేయడమే కాదు, తెలివిగా అప్లై చేయడం ముఖ్యం. ఆ మాట విని శ్రీనివాస్ కూడా రమేష్ చెప్పిన కెరీర్ గ్రోత్ మెంటర్ను సంప్రదించాడు. మెంటర్ అతని రెజ్యూమ్ చూసి కొన్ని తప్పులు చెప్పాడు. రెజ్యూమ్ చాలా సామాన్యంగా ఉంది, ముఖ్యమైన కీవర్డ్స్ లేవు, బలమైన పాయింట్లు హైలైట్ చేయలేదు. మెంటర్ సహాయంతో శ్రీనివాస్ తన రెజ్యూమ్ను మెరుగుపరిచాడు. అలాగే కవర్ లెటర్ ఎలా రాయాలో, లింక్డ్ఇన్ ద్వారా ప్రొఫెషనల్ నెట్వర్కింగ్ ఎలా చేయాలో నేర్చుకున్నాడు. కొన్ని వారాల్లోనే ఇంటర్వ్యూ కాల్స్ రావడం మొదలైంది. మెంటర్తో కలిసి మాక్ ఇంటర్వ్యూలు ప్రాక్టీస్ చేశాడు. బాడీ లాంగ్వేజ్, కమ్యూనికేషన్, ఇంటర్వ్యూలో ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పే విధానం నేర్చుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత శ్రీనివాస్ తన కలల కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ అందుకున్నాడు. ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యాడు. అతనికి ఉద్యోగం ఆఫర్ వచ్చింది. ఆనందంతో శ్రీనివాస్ రమేష్కు, మెంటర్కు ధన్యవాదాలు చెప్పాడు. అప్పుడు అతను గ్రహించాడు, కష్టపడటం మాత్రమే కాదు, సరైన మార్గదర్శకత్వం కూడా అవసరం. ఆ రోజు నుంచి శ్రీనివాస్ కూడా ఇతరులకు సహాయపడాలని నిర్ణయించుకున్నాడు. తెలివిగా ప్రిపేర్ అవ్వడం, పట్టుదలతో ప్రయత్నించడం అనే పాఠాన్ని అందరికీ చెప్పాలని నిశ్చయించుకున్నాడు.